సమయం సందర్భం తెలిసి మాట్లాడటం సంస్కారవంతుల లక్షణం అలా కాకుండా అన్నింట్లో తలదూర్చి అప్రస్తుత అధిక ప్రసంగాలు చేసేవారు తమకు తెలియకుండానే అవివేకాన్ని బయటపెట్టుకుంటారు మాటలపై అదుపు వాటి ప్రయోగంపై పొదుపు లేకపోతే జీవితం గండిపడ్డ చెరువులా మారుతుంది దేన్ని గురించి ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించాలి దేన్ని గురించి ఎంత మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి ఎక్కువ మాట్లాడని వారంతా తెలివైన వాళ్ళని అనలేం కానీ తెలివైన వాళ్ళు మాత్రం ఎక్కువ శాతం మిత భాషలుగానే ఉంటారు ఆలోచనలో సమగ్రత ఉన్నప్పుడే మాటల్లో స్పష్టత వినిపిస్తుంది ఆలోచన స్థాయిలోనే మనల్ని మనం నియంత్రించుకోవాలి ఆలోచనలు మాటలుగా మారే దశలోనూ మన అదు అదుపులో ఉండేలా జాగ్రత్త వహించాలి చాలామంది తమ మాట మీద తమకు నియంత్రణ ఉందనే భ్రమలో ఉంటారు వాస్తవానికి చాలాసార్లు మన నోటికి మాటకు మనపైనే అధికారం ఉంటుంది ఏమి మాట్లాడబోతున్నామో తెలియక మాట్లాడిన తర్వాత నాలుగు ఖర్చుకుంటాం ఒక్కోసారి మనం అనేసిన మాటలకు మనమే ఆశ్చర్యపోతుంటాం అన్నారు రవణ మహర్షి విఘ్నుల దగ్గర చెప్పేందుకు విషయం ఉంటుంది కాబట్టి మాట్లాడతారు అయితే మూర్ఖులు ఏదో ఒకటి చెప్పాలని కల్పించుకొని మరీ మాట్లాడుతుంటారు సమాజంలో మాటకు ఒక విశిష్ట స్థానం ఉంది సందర్భోచితమైన మాట మాత్రమే మనిషికి గౌరవాన్ని ఇస్తుంది ఇది ఎంత క్లుప్తంగా అర్థవంతంగా వినసొంపుగా ఉంటే అంత అవుతుంది పరిధి దాటని మాట మానవ సంబంధాలను బలపరిస్తే పరిధి దాటిన మాటలు క్షణాల్లో వాటిని నిర్వీర్యం చేసేస్తాయి మనకు అవగాహన లేని అంశాలపై చర్చించకూడదు స్పందించాల్సిన సందర్భం కానీ కాని చోట మేధావి మౌనంగా ఉంటాడు మనసులో యోచన మాటలో సూచన క్రియలో దక్షత ఈ మూడు లక్షణాలు ఏకమైనప్పుడే వ్యక్తిత్వం వికసిస్తుంది నలుగురు మాట్లాడుకునేటప్పుడు కొంతమంది తగుదునమ్మా అంటూ వచ్చి తలదూరుస్తుంటారు అడగకపోయిన అభిప్రాయాలను వెల్లడిస్తూ తమ మిడిమిడి జ్ఞానాన్ని బయట పెట్టుకుంటారు అధిక ప్రసంగ ధోరణి ఆత్మన్యూనతకు చిహ్నం అది ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది ధర్మ మార్గం పట్ల గౌరవం సమయానుకూలంగా సర్దుకుపోయే గుణం సమయస్ఫూర్తితో వ్యవహరించగలిగే యుక్తి సందర్భోచితంగా మాట్లాడే ప్రజ్ఞ ఉన్న వ్యక్తి సర్వకార్యాలను సాధించ సాధించగలడని ఒక ఒక సుభాషితం చెబుతోంది స్నేహం వైరం నిర్మలత్వం కళంకం పుణ్యం పాపం పాపం ఔన్నత్యం నీచత్వం వంటి వంటివి మాటలకు బట్టే వస్తాయి సమయానికి తగినట్లు పొందికగా విజ్ఞతగా మాట్లాడాలని సనాతన ధర్మం హితవు పలికింది